ప్రతిసారిలాగే ఈసారి కూడా మహాకుంభమేళా జాతర వచ్చింది. ఇందులో ప్రత్యేకతేమీ లేదు. కానీ ఈ మహాకుంభమేళా 144 సంవత్సరాల తర్వాత వచ్చింది. సాధువులతో నిండిన ఈ జాతర నిజంగా అద్భుతమని చెప్పొచ్చు. అయితే ఈ కుంభమేళాలో ఒక రహస్యం బయటపడబోతోంది. అది విన్నాక వారు వణికిపోయారు. ఈ ఏడాది జరిగిన మహాకుంభమేళా కేవలం మతపరమైన జాతర మాత్రమే కాదు, అది ప్రజలని షాక్కి గురిచేసే ఒక రహస్యాన్ని బట్టబయలు చేసింది. అయితే ఆ సన్యాసి కళ్లలో ఏముంది? స్త్రీలు ఆయన పట్ల ఎందుకు ఆకర్షితులవుతున్నారు? ఆ వెంటనే స్త్రీలు ఎందుకు అదృశ్యం కావడం ప్రారంభించారు? ఒక్కొక్కటిగా అన్నీ తెలియబోతున్నాయి. అయితే మీకు కూడా దేవుడిపై నమ్మకం ఉంటే ఈ వీడియోను లైక్ చేసి కమెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని రాయండి. ఇంతకీ ఆ కథ ఏంటో చూద్దాం. అంతు చిక్కని ఓ అఘోరి సన్యాసి మహాకుంభమేళ ఘాట్పై అడుగుపెట్టిన రోజే ఈ సంఘటనలు జరగడం ప్రారంభమయ్యాయి. అతని ఉనికి ప్రజలను ఆకర్షించడమే కాకుండా వారిని భయపెట్టేదిగా ఉంది. కళ్లలో ఎర్రటి కాంతితో కనిపిస్తున్నారు. శరీరంపై బూడిద పూసుకున్న ఆయన వచ్చినప్పటి నుంచి ఘాట్లో వింతలు జరగడం మొదలయ్యాయి. మహిళలు అదృశ్యం కావడం ప్రారంభించారు. ఏదో రహస్యం ఇందులో దాగి ఉందని అందరూ అనుకుంటున్నారు. దీనిని పరిష్కరించడం సులభం కాదు. ప్రయాగ్రాజ్లోని సంగం ఘాట్ వద్ద సందడి నెలకొంది. సాధువులు తమ ఆశ్రమాల్లో కూర్చొని కీర్తనలు జపిస్తున్నారు. ధూపం, దీపం, మంత్రోచ్చరణలతో వాతావరణం స్వచ్ఛంగా మారింది. ఒకరోజు సాయంత్రం సూర్యుడు నెమ్మదిగా గంగానదిలోకి అదృశ్యమవుతూ ఉన్నాడు. అప్పుడు ఘాట్ వద్ద అలజడి రేగింది. ప్రజలంతా అటువైపే చూడడం స్టార్ట్ చేశారు. ఒక అఘోరి సన్యాసి నెమ్మదిగా ఘాట్ వైపు కదులుతున్నాడు. అతని పొడవాటి కేశాలు అతని నడుము వరకు వేలాడుతున్నాయి. అతని మెడలో పుర్రెల దండ వేలాడుతూ ఉంది. అతని కళ్ళు చాలా భయంకరంగా ఉన్నాయి. ప్రజలు అతన్ని నేరుగా చూడడానికి ధైర్యం చేయలేకపోయారు. ఘాట్లో ఓ మూల కూర్చుని ధ్యానం చేసుకుంటూ కనిపించాడు. దీంతో గంగానది అలలు శాంతించాయి. అక్కడున్న జనాలు ఏదో కంటికి కనిపించని శక్తి తమను పట్టి పీడించినట్టుగా భావించారు. ఆ రోజు అంతా అక్కడే ఆగిపోయినట్టుగా ఫీలయ్యారు. అయితే ఆ మరుసటి రోజు ఘాట్ వద్ద పూజలు చేసేందుకు వెళ్లిన గ్రామానికి చెందిన గీత అనే మహిళ ఆ రోజు రాత్రి మళ్లీ ఇంటికి తిరిగి రాలేదు. గీత ముందు రోజు చాలా సంతోషంగా కనిపించింది. ఉదయం నుంచే మహాకుంభమేళా ఘాట్కు వెళ్లేందుకు సన్నాహాలు ప్రారంభించింది. అందమైన చీర కట్టుకుని స్నేహితులతో కలిసి ఘాట్ వైపు బయలుదేరింది. చాలా రోజుల తర్వాత గంగానదిలో స్నానం చేసి ప్రార్థనలు చేసిన తర్వాత ఆమె తన స్నేహితులతో, నేను కాసేపు ఒంటరిగా తిరగాలనుకుంటున్నాను, మీరింటికి తిరిగి వెళ్ళిపోండి అని చెప్పింది.
చీకటి పడకముందే తిరిగి వెళ్ళిపోదాం అంటూ ఫ్రెండ్స్ చెప్పినా కూడా గీత వాళ్ల మాట వినలేదు. సాయంత్రం కావడం ప్రారంభించింది. అప్పుడు గీత ఘాట్ అంచున కూర్చున్న అఘోరి సన్యాసి వైపు ఆకర్షితురాలైంది. అతని చూపులు ఆమెను అతని దగ్గరకు వెళ్లేలా చేశాయి. అతని దగ్గరకు రాగానే ఆమె వెళ్ళగానే ఆ సన్యాసి తన గాఢమైన ఎర్రటి కళ్లతో ఆమె వైపే చూస్తున్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. అతని కళ్ళు ఆమెను హిప్నటైజ్ చేస్తున్నట్టుగా అనిపించింది. అమ్మాయి, నీలో ఒక ప్రత్యేకమైన శక్తి నాకు కనిపిస్తోంది అన్నాడతను. గీత నిశ్శబ్దంగా నిలబడింది. ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. మళ్ళీ ఆ సన్యాసి తన త్రిశూలాన్ని తీసుకుని ఆమె చుట్టూ ఒక వలయాన్ని గీశాడు. అకస్మాత్తుగా గీత అరుపులతో ఘాట్ నిశ్శబ్దంగా మారిపోయింది. అక్కడే ఉన్న కొందరు గమనించారు. కానీ ఆమెకు సాయం చేసేందుకు ముందుకు రాలేదు. గీత అరుపులు నెమ్మదిగా తగ్గుముఖం పట్టాయి. ఆ తర్వాత అఘోరితో కలిసి గంగానది సమీపంలోని చీకటిగా ఉన్న అడవి వైపు వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం గీత ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. ఆమె తల్లి ఏడుస్తూ కనిపించిన వారందరినీ అడుగుతూనే ఉంది, ఎవరైనా చూశారా అంటూ. అయితే తాము గీతను చూశామని, నిన్న సాయంత్రం ఆమె ఇక్కడికి వచ్చిందని, గీత సాధువు వద్దకు వెళ్లడం తాము చూశామని, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరికీ తెలియదని కొందరు చెప్పారు. గీత భర్త రమేష్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నాడు. భయాందోళనకు గురైన స్వరంతో, నిన్న సాయంత్రం నుండి నా భార్య కనిపించడం లేదు, అయితే ఆమె ఒక అఘోరి వద్దకు రావడాన్ని కొందరు చూశారని చెప్పాడు. కానీ పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకోలేదు. దానిని సాధారణ అదృశ్య కేసుగా చూసి వదిలేశారు. కానీ తన భార్య అదృశ్యం వెనుక అఘోరి సాధు ఉన్నాడని రమేష్ ఖచ్చితంగా నమ్మాడు. క్రమక్రమంగా ఈ వార్త జాతరంతటా వ్యాపించింది. ప్రజల్లో భయాందోళనలు, అశాంతి వ్యాపించాయి. ఇప్పుడు అందరూ తమ కుటుంబ సభ్యులను చూసుకుంటున్నారు. ఇది చూసిన పోలీసు డిపార్ట్మెంట్ పోలీసులు అలర్ట్ అయ్యారు. ఘాట్ మూలన నిశ్శబ్దంగా కూర్చున్న అఘోరి సన్యాసి ఈ పరిణామాలేవీ పట్టించుకోలేదు. కానీ అతని ప్రశాంతత, అంతుచిక్కని చిరునవ్వు ప్రజలను మరింత భయభ్రాంతులకు గురిచేసింది. ఘాట్లో ఉన్నవారంతా ఇప్పుడు అతని వైపు అనుమానాస్పద కళ్లతో చూస్తున్నారు. గీత అదృశ్యం ఆరంభం మాత్రమే, కానీ నెమ్మదిగా ఎన్నో విషయాలు బహిర్గతం కాబోతున్నాయి. భయంకరమైన రహస్యాలకు ఇది సంకేతంగా మారబోతోంది. మహాకుంభ్లో మహిళలు అదృశ్యమైన వార్త పోలీస్ యంత్రాంగానికి చేరింది. కేసు తీవ్రత దృష్ట్యా జిల్లా ఇన్స్పెక్టర్ వీరేంద్ర రాణాను అక్కడికి పంపించారు. మూఢనమ్మకాలను నమ్మని నిజాయితీపరుడు, ధైర్యవంతుడు వీరేంద్ర. వీరేంద్ర జాతరకు చేరుకుని ఘాట్ను పరిశీలించారు. ఈ అఘోరి సన్యాసి గురించి విని నేరుగా ఆయన దగ్గరకు వెళ్ళాడు. మీరు ఎవరు, మీరిక్కడ ఏమి చేస్తున్నారు అని ప్రశ్నించాడు. ఆ సన్యాసి తన ఎర్రటి కళ్ళు తెరిచి, ఈ ప్రపంచాన్ని నడిపేది నేనే, మీరు నన్ను అర్థం చేసుకోలేరు, నాకు దూరంగా ఉండండి అన్నాడు.
అవునా, సరే, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నిన్ను అరెస్టు చేస్తాను అని వీరేంద్ర బెదిరించాడు. సన్యాసి అతని వైపు చూసి చిరునవ్వు నవ్వి, మీరు నన్ను అంత తొందరపడి ఇక్కడి నుంచి పంపించేయలేరు, నా శక్తిని పరీక్షించొద్దు అన్నాడు. వీరేంద్ర బెదిరించిన తర్వాత కూడా అతను బెదిరిపోలేదు. దీర్ఘంగా శ్వాస తీసుకుని కళ్ళు మూసుకున్నాడు. కొద్ది క్షణాల తర్వాత త్రిశూలాన్ని ఎత్తుకుని బలంగా నేలను తాకాడు. ఈ దెబ్బతో గంగా నది ప్రశాంత జలాల్లో ఒక్కసారిగా అలజడి రేగింది. నది కోపంతో ఉప్పొంగినట్టు అనిపించింది. చీకటి మేఘాలు ఆకాశాన్ని కప్పేసి మెరుపులు మెరిశాయి. ఘాట్లో ఉన్న ప్రజలు కేకలు వేయడం ప్రారంభించారు. ఇలాంటి ఘటనను ఇంతకు ముందెన్నడూ చూడలేదు ఎవ్వరూ కూడా. గంగా జలాల్లో భయంకరమైన సుడిగుండం ఏర్పడడం మొదలైంది. ప్రజలు భయంతో ఘాట్ నుంచి పరుగులు తీశారు. సన్యాసి కళ్ళు తెరిచి వీరేంద్ర వైపు చూశాడు. అతని ఎర్రటి కళ్లలో ఒక వింత తేజస్సు కనిపించింది. అతను మనిషి కాదు, అతీంద్రియ శక్తి. అప్పుడు ఆయన గాఢమైన స్వరంతో అన్నాడు, నా శక్తులను సవాలు చేయవద్దు. ఇప్పుడు ఈ ప్రపంచానికి ఏం జరుగుతుందో చూడండి అన్నాడు. అకస్మాత్తుగా అక్కడున్న కొందరు మహిళలు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు శ్వాస తీసుకుంటున్నా కానీ గాఢ నిద్రలో ఉంది. ఇది చూసిన వీరేంద్ర ఆయన బృందం అవాక్కయ్యారు. మీరు ఏమి చేస్తున్నారు అని వీరేంద్ర అడిగాడు. అఘోరి నవ్వి, ఇది ఆరంభం మాత్రమే అన్నాడు. త్రిశూలాన్ని అటూ ఇటూ తిప్పి ఒక మంత్రం వేశాడు. అపస్మారక స్థితిలో ఉన్న స్త్రీలు మేల్కొన్నారు. ఏదో అదృశ్య శక్తి అధీనంలో ఉన్నట్టు అలా లేచి కీ ఇచ్చిన మరబొమ్మల్లా గంగానది వైపు నడుస్తూ వెళుతున్నారు. ఇక అక్కడి పోలీసులు ఆ మహిళల వద్దకు పరిగెత్తారు. వీరేంద్ర స్వయంగా ముందుకు వెళ్లడానికి ప్రయత్నించాడు. కానీ అతను కూడా అదృశ్యంగా గోడను ఢీకొని వెనక్కు పడిపోయాడు. సన్యాసి భయంకరమైన నవ్వుతో ఇలా అన్నాడు, ఈ ప్రపంచ గతి విధి నా చేతుల్లో ఉంది. మీరు మనిషి మాత్రమే, నేను శక్తిని. నన్ను ఆపడానికి ధైర్యం చేయొద్దు అన్నాడు అఘోరి. ఇదంతా చూసిన ఘాటు వద్ద ఉన్న ప్రజలు భయంతో పరుగులు తీశారు. గంగానది నీరు ఇప్పుడు ఎరుపు రంగులోకి మారింది. వీరేంద్ర రాణా ఇప్పుడు సన్యాసి యొక్క శక్తుల గురించి, అతని ఉద్దేశాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గంగానది ఒడ్డున ఉన్న పెద్దలను, సాధువులను ప్రశ్నించి అంతుచిక్కని అఘోరి గురించి తెలుసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు ఆ వృద్ధ సన్యాసి అతని గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు. అతను సాధారణ అఘోరి కాదు. అతను అఘోరీలకు సంబంధించి కఠిన శిక్షణ తీసుకున్న వ్యక్తి. ఆయన మహాకాళి యొక్క అగ్నిసిద్ధ సాధకుడు. ఆత్మ మరియు ప్రకృతి యొక్క చీకటి కోణాలను మేల్కొల్పగల ఆధ్యాత్మిక అభ్యాసం చేసిన వ్యక్తి. అలా సాధించిన శక్తులతో అతను భూమిని, నీటిని కంట్రోల్ చేయగలడు. గంగానది ఎర్రగా ఉండడానికి కారణం అతని శక్తి. ఈ విశ్వశక్తులను లొంగదీసుకోవాలనుకుంటాడు మనిషి. కానీ దీనికి ఎందరినో బలివ్వాల్సి ఉంటుంది. వీరేంద్ర కంగారుగా అడిగాడు, ఈ స్త్రీలను అదే యజ్ఞానికి తీసుకెళ్లి వాడుకుంటున్నాడా అన్నాడు. సాధువు తల అడ్డంగా ఊపి అవును అన్నాడు. ఈ ఆచారం పూర్తయితే ఆయనను ఎవరూ తట్టుకోలేనంత శక్తివంతుడవుతాడు. అతన్ని ఆపడానికి చాలా తక్కువ సమయం ఉంది అని చెప్పాడు.
ఆ సన్యాసి శక్తులు సాధారణ మనుషులకు అందనివి, కానీ సాధారణ అఘోరీలు కూడా ఎవరూ అడ్డుకోలేనంత పవర్ఫుల్గా ఉంటాయి. హిమాలయాల్లో ఏళ్ల తరబడి ధ్యానం చేసిన శక్తి అతనికి సొంతం. సైకలాజికల్గా అతను ఎవరినైనా హిప్నటైజ్ చేయగలడు. ప్రజల మనసులను, శరీరాలను నియంత్రించగలిగేదే త్రిశూలం. కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, బ్రహ్మాండంలోని అన్ని శక్తులు దానిలో నిక్షిప్తమై ఉన్నాయి. దాన్ని నేలపైనే కొట్టి శక్తి తరంగాలను ఉత్పత్తి చేస్తాడతను. దెయ్యాలను, ఆత్మలను నియంత్రించడానికి, లొంగదీసుకోవడానికి ఉపయోగిస్తూ వాటిని వారి పనికి వాడుతూ ఉంటాడు. సమయాన్ని కూడా నియంత్రించగలడు. అతని ప్రత్యేక శక్తులలో సమయాన్ని కూడా కాసేపు కదలకుండా ఆపేయడం ఒక పని. అయితే ఇక్కడ సన్యాసి యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే, అధికారం కోసం కాదు, మహాకాళ్ యజ్ఞానికి సంబంధించిన రహస్యం గురించి ఉన్న ఒక పురాతన వ్రాత ప్రతి కోసం అన్వేషిస్తున్నాడు. ఈ యజ్ఞం అతనికి అమృతాన్ని, అనంత శక్తులను ప్రసాదిస్తుంది. ఇందుకోసం ఆయనకు 7 పవిత్ర ఆత్మలు అవసరం. అలాంటి వారిలో గీత వంటి మహిళలను ఎంపిక చేసుకున్నాడు. ఒక సాధువుకు శక్తి ఎదుర్కోవడం కష్టం, కానీ అతని బలహీనతలను తెలుసుకోవాలి, అప్పుడు అతన్ని కంట్రోల్ చేయడం ఈజీ అనుకున్నాడు వీరేంద్ర. అప్పుడు వీరేంద్ర ఆ సాధువును అడిగాడు. అతని శక్తులే అతని బలహీనత, అతని త్రిశూలం అతని బలానికి బలహీనతకు మూలం. త్రిశూలం అతని దగ్గర లేకుండా పోతే అతని శక్తులు బలహీనపడతాయి, కానీ అతన్ని దాటి త్రిశూలాన్ని చేరుకోవడం అంత సులభం కాదు. దాన్ని ముట్టుకోవడానికి ఎవరు ప్రయత్నించినా కాలి బూడిదవుతారు అని చెప్పాడు ఆ సన్యాసి. వీరేంద్ర ఆ సాధువుతో కలిసి ఒక పథకం వేశాడు. ఒంటరిగా పోరాడడం సాధ్యం కాదని ఆయనకు తెలుసు. దీంతో ఘాట్లోని ఇతర సాధువులు, సన్యాసుల సహాయం కోరాడు. సాధువులు నిర్ణయించుకున్నారు. గంగానది ఒడ్డున సామూహికంగా పూజలు, హోమాలు చేస్తూ, మంత్రాలు జపిస్తూ ఘాట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాప్తి చెందడానికి అఘోరీ శక్తులు బలహీనపడతాయి అని చెప్పారు. అలాగే చేయడానికి అందరూ రెడీ అయ్యారు. ఘాట్ వద్ద సాధనలో నిమగ్నమైన సన్యాసి తన చుట్టూ జరుగుతున్న వాటిని గమనిస్తున్నాడు. అతని కళ్ళు తెరిచి చూడగానే దూరంగా నిలబడి ఉన్న వీరేంద్ర కనిపించాడు. అతను చిరునవ్వు నవ్వాడు. గాఢమైన స్వరంతో కళ్ళు మూసుకుని ఏదో జపం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా బీభత్సమైన తుఫాన్ ఘాట్లో రేగింది. గంగానది నీరు మరింత ఎర్రగా మారింది. సన్యాసి తన త్రిశూలాన్ని తీసుకుని గాల్లోకి ఎగరవేశాడు. ప్రకాశవంతమైన కాంతి ఒక వలయంలా ఏర్పడింది. అక్కడ జరుగుతున్న హోమగుండం వైపు అఘోరి వెళ్తున్నాడు. ఘాట్ వద్ద వీరేంద్ర ఆధ్వర్యంలో సాధువులు, సన్యాసులు హోమం ప్రారంభించారు. చుట్టూ మంత్రోచ్చరణలతో ఘాట్ వాతావరణాన్ని పాజిటివ్ ఎనర్జీతో నింపారు. సన్యాసి తన శక్తులన్నీ ప్రమాదంలో ఉన్నాయని గ్రహించాడు. కళ్ళు మూసుకుని గాఢమైన స్వరంతో జపం చేశాడు.
త్రిశూలం నుండి వచ్చిన శక్తి హోమం జరిగే ప్రదేశాన్ని లక్ష్యంగా చేసుకుంది. కానీ సాధకుల మంత్రాల శక్తి ఆ త్రిశూలం శక్తిని ఆపింది. సన్యాసి ముఖంలో కోపం కట్టలు తెంచుకుంది. తన చేతిలో నుంచి చితాభస్మాన్ని తీసి గంగానది వైపు విసిరాడు. ఆ బూడిద పడగానే గంగానది నీటి నుంచి దెయ్యాల గుంపు బయటకొచ్చింది. అవి గాల్లో తేలుతూ హోమం జరిగే ప్రదేశం వైపు కదులుతూ వచ్చాయి. వీరేంద్ర అతని బృందం ఆ అఘోరిని వదల్లేదు. వీరేంద్ర తన టీంని ఆజ్ఞాపించాడు. మీరీ హోమగుండం స్థలాన్ని రక్షించండి, నేను ఆ అఘోరి అంతు చూస్తాను అన్నాడు. వీరేంద్ర తుపాకీ తీశాడు. ఆ మహాసన్యాసి ఎర్రటి కళ్ళు తెరిచి అతని వైపు చూసి చిరునవ్వుతో, ఈ యుద్ధంలో నువ్వు గెలవలేవు, నా శక్తులు మీ ఊహకు అందనివి అన్నాడు. నేను మీ శక్తులను సవాలు చేయడానికి రాలేదు, మీ నిరంకుశత్వాన్ని అంతం చేయడానికొచ్చాను అన్నాడు వీరేంద్ర గట్టిగా. సన్యాసి తన త్రిశూలాన్ని గాల్లోకి విసిరాడు. మండుతున్న అగ్నిగోళం వీరేంద్ర వైపు కదిలింది. వీరేంద్ర తన తెలివితో పక్కకు తప్పుకుని ఆ దాడి నుంచి తప్పించుకున్నాడు. సన్యాసి చుట్టూ బూడిద వలయాలను వేశాడు. ఈ వృత్తమే తన శక్తిని నిలబెట్టడానికి మూలమని అతను అర్థం చేసుకున్నాడు. వీరేంద్ర తన చాకచక్యంతో ఒక రాయిని తీసుకుని వలయాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నించాడు. కానీ కంటికి కనిపించని శక్తి అతన్ని అడ్డుకుంది. సన్యాసి నవ్వి, మీరు నా వలయాన్ని దైవిక శక్తితో మాత్రమే విచ్ఛిన్నం చేయాల్సి ఉంటుంది. ఏ ట్రిక్స్కి ఈ వలయం ఏమీ కాదు అన్నాడు. అదే సమయంలో సాధువులు వీరేంద్రని పిలిచి ఆ వలయాన్ని విచ్ఛిన్నం చేయడానికి అతని ఏకైక మార్గం ఆ త్రిశూలాన్ని తాకాలి. కానీ ఆ త్రిశూలం పవిత్ర జలం తాకినప్పుడు మాత్రమే బలహీనపడుతుంది అన్నాడు. అప్పుడు వీరేంద్ర కొంతమందిని వెళ్ళి ఆ నీటిని తీసుకురమ్మని చెప్పాడు. అప్పటి వరకు నేను సన్యాసి దృష్టిని డైవర్ట్ చేస్తాను అన్నాడు. వీరేంద్ర తన చాకచక్యంతో సన్యాసిని రెచ్చగొట్టాడు. నీ శక్తి అంత గొప్పదా? నన్ను ఓడించడానికి ఈ దెయ్యాలు నీకెందుకు అన్నాడు. ఆ సన్యాసి అతని మాటలకు రెచ్చిపోయాడు. అతను మరో దిశలో త్రిశూలాన్ని నేలకి కొట్టాడు. వీరేంద్రకు ఆ వలయానికి దగ్గరయ్యే అవకాశమిచ్చాడు. కొద్దిసేపటికే ఆ సాధువు పవిత్ర జలాలతో తిరిగి వచ్చాడు. వీరేంద్ర గబగబా నీళ్లు తీసుకుని త్రిశూలం వైపు పరిగెత్తాడు. సన్యాసి అతన్ని ఆపడానికి ప్రయత్నించాడు. కాని వీరేంద్ర త్రిశూలంపై ఆ గంగానది పవిత్ర నీటిని చల్లుతుండగా త్రిశూలం నుండి భయంకరమైన శబ్దం వినిపించింది. సన్యాసి ఒక విధమైన నొప్పితో కేకలు వేయడం ప్రారంభించాడు. అతని శక్తులు క్రమంగా బలహీనపడ్డాయి. గంగానదిలోని ఎర్రనీరు మళ్లీ నార్మల్కొచ్చేసింది. దెయ్యాలు మాయమయ్యాయి. సన్యాసి చివరిసారిగా వీరేంద్రుని వైపు చూసి, మీరు నా సాధనను ఆపారు, కానీ ఈ కథ ఇంతటితో ముగిసింది అనుకోకండి. నా శక్తులు శాశ్వతంగా దూరం కావు. త్రిశూలం విరిగిన వెంటనే సన్యాసి శరీరం బూడిదగా మారింది. ఘాట్ వద్ద ఉన్న ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. గీత మిగతా కనిపించకుండా పోయిన స్త్రీలను వెతికారు. వాళ్ళు నెమ్మదిగా స్పృహలోకి వచ్చారు. మహాకుంభమేళాలో అంతా నార్మల్గా అయిపోయింది. గంగానది ఘాట్లలో మళ్లీ భజన కీర్తనలు ప్రారంభమయ్యాయి. వీరేంద్ర సాధువులకు కృతజ్ఞతలు తెలియజేసి గంగానది తీరాల భద్రతను దృష్టిలో పెట్టుకుని. అయితే వీరేంద్ర మనసులో ఒక ప్రశ్న ఉంది. ఇది నిజంగా సన్యాసి అంతమా లేదా ఇది కేవలం ఆరంభమా అని. వీరేంద్ర త్రిశూలాన్ని పవిత్ర జలంతో తాకినప్పుడు సాధువు శరీరం బూడిదగా మారింది. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న గంగానది జలాలు తేలికపాటి కాంతితో మెరిశాయి. ఊహించని ఈ సంఘటనను అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. వీరేంద్ర సాధువు వైపు చూసి అన్నాడు, ఇది నిజంగా ముగిసిందా అని. అప్పుడు గంగానదిపైన ఒక దివ్య కాంతి ఆవిర్భవించింది. అదే బూడిద నుండి ఒక అద్భుతమైన ఆకారం కనిపించింది. ఆయన ఒక సన్యాసి యొక్క దివ్య రూపం. ఆ ముఖంలో ఇప్పుడు ఆవేశంగాని భయంగాని లేకుండా పోయాయి. అతని కళ్లలో జాలి, ప్రశాంతత కనిపించాయి. వీరేంద్ర ఆ సాధుస్వరం విని అన్నాడు, అది ఇంతకు ముందులా కఠినంగా లేదు, నిశ్శబ్దంగా ఉంది. ఇంతకు నువ్వెవరివి? ఇదంతా ఎందుకు చేశావు? ఆశ్చర్యంగా అడిగాడు వీరేంద్ర. సన్యాసి చిరునవ్వు నవ్వి, నేను ఈ లోకానికి సంబంధించిన అఘోరాని, జీవన్మరణాల మధ్య వారధిని. నా సాధన యొక్క ఉద్దేశ్యం వినాశనం కాదు, సృష్టి యొక్క సమతుల్యతను పెంచి నేను సంపాదించిన శక్తిని కాపాడుకోవడం. బ్రహ్మాండ శక్తికి కేంద్ర బిందువైన ఈ త్రిశూలం అరాచకానికి, శాంతికి కారకంగా ఉంది. అది తప్పుడు వారి చేతుల్లో పడకుండా ఉండేందుకు ఈ కఠినమైన మార్గాన్ని ఎంచుకున్నారు. సన్యాసి ఇంకా ఇలా అన్నాడు, మానవులు తరచుగా తాము చూడని దాన్ని అర్థం చేసుకోలేరు. మీరు నా బలాన్ని సవాలు చేశారు, కానీ మీ ధైర్యం, పట్టుదల మిమ్మల్ని ఈ పరీక్షలో ఉన్నతుల్ని చేశాయి. ఈ త్రిశూలం ఇప్పుడు ప్రపంచానికి అవసరం వచ్చేంత వరకు గంగానది లోతుల్లో విశ్రాంతి తీసుకుంటుంది. ఇక ఆ సన్యాసి త్రిశూలాన్ని తీసుకుని గంగానది ప్రవాహంలో విసిరేశాడు. త్రిశూలం నీటిలో మునిగిన వెంటనే గంగానది అలలు బంగారు రంగులోకి మారాయి. సన్యాసి ఆకాశం వైపు చేతులెత్తి, నేనిప్పుడు ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వెళ్ళిపోతున్నా, గుర్తుంచుకోండి, ఈ ప్రపంచం సమతుల్యతపై ఆధారపడి ఉంది అన్నాడు. సమతుల్యతకు భంగం కలిగినప్పుడల్లా వెలుగులోకి నేను వస్తాను అని చెప్పి మాయమయ్యాడు. అతని దైవత్వాన్ని చూసి ఒడ్డున ఉన్న ప్రజలు నోరెళ్లబెట్టారు. వీరేంద్ర కూడా అతని మాటలకు ఆనందపడ్డారు. సత్యం, న్యాయం మార్గంలో నడవాలంటే బలం మాత్రమే కాదు, వినయం, వివేకం కూడా అవసరమని ఆయన భావించారు. గంగానది అలలు శాంతించాయి. కొత్త ఉదయం వచ్చింది. ఘాట్లో ఉన్న ప్రతి ఒక్కరి మదిలోనూ ఆ దివ్యాత్మ పట్ల భక్తిభావం ఏర్పడింది. మరి ఆ అఘోరి గురించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.